ఆమె లోపలికి పోతుంది.
లోనికి పోవద్దు, ఇందా చెప్పినా. ఫాస్ట్గా. లాస్ట్ పన్నెండు సెకండ్లు అయిపోయినాయి, పదమూడు అయిపోయినాయి. ఫాస్ట్గా వెళ్ళాలి, ఫాస్ట్. వెరీ గుడ్ అమ్మా, ఇరవై సెకండ్లు ఫాస్ట్గా. Very good, fast fast fast. పై లైను. వెరీ గుడ్ రా, very good very good. Last round వెళ్ళిపోవాలి, లాస్ట్ రౌండ్ బయటకు వెళ్ళాలి, ఇటు నుంచి వెళ్ళాలా వెళ్ళాలా, ఫాస్ట్ వెళ్ళాలా, go. Very good very good రా, ఫాస్ట్గా, fast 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 fast. Very good. లాస్ట్గా ఫాస్ట్గా రావాలి, బయటకు వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోవాలి. Very good very good. Fast రావాలి, fast fast. Very good very good. ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, నైస్, వెళ్ళాలి. వెరీ గుడ్ రా, నైస్ నైస్ నైస్. లాస్ట్గా బయటకు వెళ్ళిపో, బయటకు వెళ్ళిపో. వెరీ గుడ్ నవ్య, వెరీ గుడ్ రా. మా రావాలి చూసినావా, నువ్వు బ్యాక్ అయితే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయా. వెరీ గుడ్ రా, very good very good very good. ఫాస్ట్గా వెరీ గుడ్ రా. దూరం నుంచి అంటుకోవాలి, దూరం నుంచి. కాలు లేకపోద్దు, వెనక లెగ్ లేపొద్దు, వెనక లెగ్ లేపొద్దు. ఫాస్ట్. అరే ఒక లైన్ మిస్ చేసిండు వాడు, వాడే ఇంకో లైన్ మిస్ చేసిన నువ్వు, ఇంకో లైన్ మిస్ చేసిన పో. లాస్ట్ లైన్ కూడా లైన్ తప్పిస్తారా రా. వెరీ గుడ్, ఫాస్ట్గా, నైస్. నెక్స్ట్ మీరు రా, ఫాస్ట్గా, ఫాస్ట్. వెరీ గుడ్. దూరం వెనక కాలు లేపొద్దమ్మా, వెనక కాలు లేపొద్దు. వెరీ గుడ్ రా, కాలు లేపుతున్నావు సాధిక, ఫాస్ట్గా. లాస్ట్ లాస్ట్ వెళ్ళమ్మా, మంచి హైట్ ఉన్నారా నడు. వెరీ గుడ్, మిస్ చేస్తున్నారు. వెరీ గుడ్ వెరీ గుడ్. వాళ్ళు చూడండి అమ్మా, నెక్స్ట్ బ్యాచ్ వెనక్కి స్పీడ్గా రావాలి. వెరీ గుడ్ రా, nice nice, fast. Very good. తప్పించుకున్నావు, ఒక లైన్ మిస్ చేసినావు, బ్లూ డ్రెస్ ఒక లైన్ మిస్ చేసినావు, ఒక లైన్ మిస్ చేసినావు. Okay, very good, nice.
చేయి. రెడ్ షర్ట్ మిస్ చేసినావు, రెండు చేయాలి నువ్వు ఆడనే. రెండు హ్యాండ్స్ టచ్ చేయి. వెరీ గుడ్. రెండు హ్యాండ్స్తో టచ్ చేయాలి, రెండు హ్యాండ్స్తో టచ్ చేయాలి.
వెనక్కి టచ్ చేయి.
బ్యాక్ కూడా టచ్ చేయాలమ్మా. అరే గుడ్, వెరీ గుడ్. అరే వాడు మిస్ చేసిన వైట్ డ్రెస్. ఇంకో లైన్ టచ్ చేయాలి, ఇంకో లైన్ టచ్ చేయాలి.
మళ్ళీ ఆడనే టచ్ చేయి.
ఇలా వీడియో పడుతుంది, అందుకోసం వీడియో తీసేది. మీరు మిస్టేక్ చేసేది. మీరు ఎట్లా చేస్తారు? ఇలా పడుతుంది, మీకు చూపిస్తా.
టచ్ చేయి, వెనక టచ్ చేయట్లేను.
లాస్ట్ వెళ్ళిపోండి, బై బ్యాక్ వెళ్ళిపోండి. వెళ్ళిపోవాలి, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. ఏయ్, వెనక్కి ఎందుకు తిరుగుతున్నావు?
బ్యాక్ వెళ్ళిపో.
ముందుకు లైను, ముందు లైన్ టచ్ చేయి. ఆ, చేతులు ముందుకు ఉండాలి. ముందుకు పెట్టే చేతులు ముందుకు. Yes, nice. ఫాస్ట్గా, చిన్నపిల్లలారా మీరు? Very good. ఎంత స్- అరే ఎంత స్ప్రింట్ చేస్తే అంత మంచిది. నైస్. లాస్ట్ వన్ ఉంది, లాస్ట్ వన్ ఉంది. వెళ్ళాలి, వెళ్ళాలి. ఫాస్ట్ వెళ్ళు, ఫాస్ట్ వెళ్ళు. నైస్. రావాలి, ఫాస్ట్ రావాలి. Fast, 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 fast.
మీరు జరుగు, మీరు జరుగు.